వెల్కమ్ టు మై లైవ్ ఆల్ ఫ్రెండ్స్. నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? ప్లీజ్ లైవ్ చూస్తున్న వారు కామెంట్ చేయండి అబ్బా. ప్లీజ్ లైవ్ చూస్తున్నవారు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? అవునవును తెలుగు.
విజయవాడ
టైం ఎంత?
టైం విజయవాడ కువైట్ నుంచి లైవ్ చేస్తున్నా. ఉమ్?
ఆ?
టైం 10 అయింది.
టైం 10 అంటే మళ్ళీ ఇంకా మెలకు లైవ్ ఇప్పుడు పెట్టినవి.
ఇక్కడ పెళ్లి కాడకు వచ్చి ఉన్నాము, డ్యూటీలో ఉన్నాం ఇంకా. లైక్ కొట్టన్నా, లైక్ కొట్టండి. Hi hi. First like నాది. డ్రైవింగ్ చేస్తున్నా. Hi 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 hi. Like కొట్టబ్బా, లైక్ కొట్టమని. హలో, మేము కూడా హలో అంటున్నా. అక్కడ కాదు, అక్కడ చేంజ్ ఉంది కదా, అక్కడ లైక్ కొట్టు.
వద్దాం అనుకున్నా చేసింది. బాత్రూంలో పోయా. అడిగినా
మాకు పని పాట ఉందిరా స్వామి, ఇక్కడ మేము డ్యూటీలోనే చేస్తా ఉంది, డ్యూటీనే చేస్తుంది. నీకు పని పాట చేసుకో, పని చేసుకో.
నూరి.
మాకు పని పాట బాగా ఇచ్చినాడు స్వామి దేవుడు. ఓకేనా? మేము సెంటర్లో పని చేస్తున్నాము. మాకు అయ్యిండేది ఇక్కడ పని స్వామి. ఒకసారి చూపిస్తాను చూడు. వీళ్ళందరూ మనుషులేనా చూడు. ఎన్ని కార్లు వచ్చినాయి చూడరా సుర్రా సుర్రా రే. వీళ్ళందరూ డ్యూటీలో ఉన్నారు, పనే చేస్తున్నారు. ఆ?
వాళ్ళ అమ్మోళ్ళ కాడనే పెట్టిన. వాడు ఫోన్ చేస్తాడు వాళ్ళ నాయననే. ఆడ పెట్టేసి వచ్చినానా? ఇస్కాన్ తీసుకొని వచ్చినా.
ఏమి జబ్బు లేదు నీకు. చూడ పారేస్తాను. నేను కూడా డ్యూటీలోనే ఉండేదిరా కొడుకు బాబుగా. నేను కూడా డ్యూటీలోనే ఉండా. చెడ్డ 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 కూరలు ఇంకా మంచిగా చెప్తే వినరు. చెడ్డగా కావాలంటే
ఎవడో తెలంగాణోడు కామెంట్ పెడుతున్నాడు, గొబ్బు కామెంట్ అని వాడిని ఇస్తున్నాడు.
దే మీ భార్య ఖాళీగా ఉంటే చెప్పు, నాకెట్ట పని లేదు, చేయనన్నా చేస్తా.
ఒరే, ఈ నుండి మా మూడు ఇంటికాడ మా పిల్లలు చాలా మంది ఉంటారు. చెప్పు, నెంబర్ పెట్టు, పంపించా. ఆ?
తిట్టించుకోవాలని ఉంటున్నావా చెప్పు. మేము కూడా ఈడ పొద్దు పోలే, ఈడ మాకు డ్యూటీ చేసి మైండ్ పని చేయకోకుండా మేముంటే.
నచ్చితే చూడాలా, నచ్చకోకుంటే వదిలేయాలా. మా డ్రైవర్ ఎక్కడైనా కారే లేదే.
ఆ ముసల్ది కువైట్ సిటీలో పెళ్లి అని కువైట్ సిటీకి దెంగ తీసుకుపోయి అదంతా తిప్పి తలగా.
చెప్పండి.
దాన్ని పట్టుకుని నేను దీన్ని పట్టుకున్నా.
ఎత్తు పైకి.
పైకెత్తుక్క ఇయ్యా రబ్బీ చిలిపి.
ఇంత పొడవు పెట్టు. నేనంటే నీ కవర్ ఒకటే వస్తానేమో, కింద దక్కే ఉన్నాను.
మూట కట్టినది.
పంపుతివే.
పిల్లలు చాలా ఉన్నాయి ఈడ.
హాయ్ హాయ్ అమ్మా భాగ్య, బాగున్నావా?
అది అప్పుడే రూమ్కి పోయింది, అదే మేలు.
ఆమెకు పని లేదు అని ఆమె మొత్తుకుంటుంది. పని ఉండేవాళ్ళేమో పని ఉంది అని ఇట్లా మొత్తుకుంటారు తెలుసా? నాకు తెలిసి పని లేకోకుండా ఎక్కువ పని ఆరోగ్యం. కువైట్ తిప్పి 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 తలకాయ నచ్చింది నాకు. మొత్తం పెళ్లి ఏడైండేది లేకోకుండా వచ్చారు.
వచ్చి నీళ్ళు పోసుకుంటా. దీన్ని ప్లేటు ఎప్పుడు పోసుకున్నా? పనుకున్నప్పుడు.
ఇప్పుడు సాల్మియాలో మా సాల్మీలో.
వాడు మా అమ్మ కూడా ఇప్పుడు లేచినాడు. గాడు గాడు వానికి సోర్బా ఇచ్చి కబూస్ ఇచ్చి వచ్చిన.
16 డబ్బా. కామెంట్ చేస్తే లైవ్ అనేది ఇంట్రెస్ట్గా ఉంటది. తెలియని విషయం తెలుసుకోండి. గల్ఫ్కు రావాలనుకుంటున్నారా?
ఆమె ఇచ్చి ఇప్పుడు దండిగా వస్తున్నాయి కదా. వాళ్ళు.
తిన్నావా అన్నము?
ఎవరన్నా నిన్న ఆ కోవేట సిటీ అంతా తిప్పి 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 తలకాయ నొప్పి చచ్చింది. ఆ పెళ్లి ఆడైంది.
నీకే మెలుగదు నీకే మెలుగదు. శుక్రవారం సెలవుకు పోకోకుండా బాగా తిప్పుతుంది మీ ముసలి.
ఆ పెళ్లి ఆడైంది కూడా తెలియకోకుండా కువైట్ సిటీ అని చెప్పిందా. ఆడికి పోతే ఆడ కాదా అని చెప్పి సాలిమి అలా చెప్పారు. అబ్బా.
తిన్నావా భాగ్య?
చెమట పోతుంది. ఏంది ఆ సిగ్నల్ కాడ పా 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 అని తలకాయ తింటుంటారు. చెమటంతా పోతుంది అట్టే బండిలో.
ఏసి వేసుకో, నీది కంపెనీ కార్ ఏందా?
యాదోలే మా ముసలిదో పాడో పాపం తోలుకుంటా ఉన్నాము.
ఏమో పెద్ద కారు తోలుతున్నా కారు తోలుతున్నా అంటే బాగా కంపెనీదేమో నేను అనుకున్నా.
ఏమో తగిలిచ్చి.
బాగాలేదు కా. మంటి మేలు. ఆ.
వాడు దెంగాడు కారు తగిలిచ్చినాడు. ఏందేంది మీది మేళ?
మాయి మేలు కదా. మాది కారు ఎక్కే కొద్దీ మాది కారు ఎక్కే కొద్దీ గమ్మున అతను రావాల కారులో.
మా మా గమ్మనాశనం గిమ్మనాశనంలో అట్టేం రావు.
అందుకే మంచి వర్జన్లో ఆ కారు అట్లుంది.
ఏం మనిషి నువ్వు ఎలుగుతున్నావు అట్టనే, మీ ఆ ఇంట్లో అట్టనే ఎలుగుతున్నావు.
మేము ఎలగలేబా, మా కార్లు బాగానే ఉన్నాయి.
ఏ అట్టనే ఎలుగుతున్నావు కదా నువ్వు మనిషివి. మేము బాగలేకుండా ఉంటాం బా. మా కువైట్ వాళ్ళు ఏదో లేని వాళ్ళు ఏదో ముసలి బండి తోలుతున్నాం.
ఇది ట్రబుల్ ఇస్తుంది జానకు.
మా బండిని ఎవరు పోలీసులు కూడా ఆపరు మళ్ళా. ఆ పవర్ ఉందా మీకు?
ఆ బండిని పట్టుకునే ఒకటి పట్టుకోకపోయినా ఒకటేలేని వాళ్ళు అంటున్నారు.
ఆ? ఇది కొత్త బండి నేను వచ్చేప్పుడు కొత్తది నింది. వాడింట్లో డ్రైవర్ వాడు ముసలోడు ఎట్ట తోలుతున్నాడు చూసినావు కదా ఆ రోజు. తిప్పి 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 నేను నాశనం చేసి పెట్టాడు. నాకైతే కన్ను కన్ను ఎర్ర, ఈ కన్ను చూడు ఎర్రగా ఉండదు.
చపాతీ తెంపుతంటే ఉన్నీళ్ళే మామూలే ఉంటాయి.
నేను కంటెద్దాలు తీసుకుంటే మంచిదే.
కళ్ళు ఎర్రంగా ఉండేదానికన్నా దాన్ని.
మేమైతే తినలేదమ్మా ఇంకా. మేము సాలిమియాలో ఉన్నాం. పెళ్లిలో ఉండారు ఈడ. కనీసం మంచినీళ్ళు కూడా ఇయ్యరని వచ్చేటప్పుడు బజ్జీలు పకోడాలు కట్టించుకొచ్చుకొని తినే. నీళ్ళు కూడా ఎక్కువ తాగితే ఈడ ఉచ్చలు పోసుకోవడానికి కూడా స్థలం లేదని కొన్ని కొన్ని తాగుతారు. ఆ పక్కనే సముద్రం ఉండదు సాలిమియాలో. ఈ బిల్డింగ్ ఆ పక్క, ఇప్పుడు ఈ బిల్డింగ్ కనబడుతుంది చూడే, ఆ పక్క అదంతా ఇంకా సముద్రమే.
బై బాగా చూపి, పార్క్ చూపి, పార్కింగ్ చూపి.
పార్కింగ్ అదా. ఇక్కడ గుడ్డలు కూడా అమ్ముతుంటారు. మీరు ఎప్పుడన్నా వచ్చి
మళ్ళ మనం పోయిన
ఆ?
ఆ పక్క సముద్రము, ఈ పక్క వాళ్ళు కాది బ్యాట్ బాల్ ఆడతారే, ఇసుక అంత ఉంది అదే కదా.
ఆ పక్క మేము చూడలే, అవి ఆడుతుంటారు. అవి లోపల పెళ్ళిళ్ళది, లోపల మొత్తం షాపింగ్ మాల్ అవన్నీ ఉన్నాయి.
మనం లొకేషన్ పెట్టుకొని పోయినాడు మా వాడు.
ఈడికే వచ్చింటారులే మీరు. ఈ జెండాలు చూడి, జెండాలు గుర్తు పెట్టుకో అయ్యా.
ఆడికెళ్ళి వచ్చింది. అయమి తెచ్చుకుందంట నా తినేటి.
ఏమి?
బిందక్క.
ఆయమ్మి ఏం తెచ్చుకోలే. పొద్దున కూడా స్కూల్ లేదు, డిమార్ట్ లో తెచ్చుకోవాలని ఉందంట. బేకరీలోకి పోయి తెచ్చుకోబొమ్మ అంటే డిమార్ట్ కు పోతానా నింది బా.
ఆ భీమాట్లో ఏంటుంటాయి? ఆ చాక్లెట్ తప్ప ఏంటాయి?
ఆ అమ్మికి ఆ చాక్లెట్లే ఇంకా ఎక్కువ ఏం తెచ్చది. టీవీ కార్డు అయిపోయిందంట. టీవీ కార్డు ఎక్కిస్తా లేదంటే బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు. ఏటీఎం కార్డు నా కాడ ఉంది కదా, నేనే పోయి మొత్తం బరుకుతా అంటున్నాడు.
దాంతో లెక్క లేదు కదా.
ఏదంతా?
ఫోన్ పే లో వేసుకో కారం.
ఫోన్ పేలో 500 1000 రూపాయలు ఉంటది అనుకో.
చికెన్.
ఆ?
ఆ?
ఫోన్ పేలో 500 1000 రూపాయలు ఉంటది అనుకో, అది కూడా దెంగేస్తాడు కూడా.
ఈ కిందికి పైకి ఎక్కి ఎక్కడంలో.
అడిగి నీ ముసలిదాన్ని అడిగినావా లేదు మే సెలవుకు రేపు వారం?
అది మూడులో లేదు, అందుకు అడగలే.
ముసలోని అడుగు ఫస్ట్. నాకు బాగలేదు బాబా, ఇట్లా హాస్పిటల్ చూపించుకోవాలా, నా హస్బెండ్ ఈజీ అని చెప్పు.
వాళ్ళకి ఇంగ్లీష్ రాదు.
జ్యోత్ అని చెప్పు అన్న, జ్యోత్ ఈజీ అని చెప్పు. మళ్ళీ ఎడారికి పోతారు మేది. ఈ వారం అంటే మా ఇంటికాడ పెళ్లి ఉంది. ఇప్పుడు రేపు మా ఇంటికాడ పెళ్లి ఉంది. అన్ని బేచారు ఆడ ఏరే వాళ్ళది, మా ఇంటికాడ చేర్చారు. ఈ వారం అంటే ఆడికి పోదు. మళ్ళీ వారం చేతలు దొరకదు ఇంకా. ఎడారి ఎడారి ఉంటది ఇంకా.
చలికాలం రాలే కదా ఇంకా.
ఏంది ఇంకా చలికాలం వచ్చింది ఇంకా.
నాకు చలి పెట్టలేదు మళ్ళా.
చలి పెడతది ఇంకో 5 10 రోజులకి.
ఆడ ఖచ్చితంగా బాగా చదువుతున్నావు బా. ఆ, నాకు యముడు పిలుస్తున్నాడు, పోతున్నాను. భాగ్య రూమ్కి వచ్చిందంటే వేసుకో లైన్ కామెంట్ వేసుకో. వాడు నాకు యముడు పిలుస్తున్నాడు ఆడ.
చూపి వాని దుబ్బని.
వాళ్ళ ఆయన కాడ తింటానా తిని నాన్న తిన్నివా పిలుస్తున్నాడు వాడు, పోవాలా.
సరే ఓ భాగ్య, ఇంటికాడ ఖాళీగా ఉండవా, పనుకునేవా? ఏం చేస్తున్నావు బ్రో? డ్రైవింగ్ Kuwait లో. హీరో గారు. 134 మంది చూస్తున్నారు. లైక్లు కొట్టండి అబ్బా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అబ్బా. కామెంట్ చేస్తే లైవ్ అనేది ఇంట్రెస్ట్గా వెళ్తుంది. 3 లైక్లు ఇచ్చారు. కామెంట్ చేయండి ఎవరొకరు ఏంటొకటి. ఎవరు చేయరా? పోనీ లైక్లను కొట్టండి. 17 మంది చూస్తున్నారు.
Okay bye. ఎవరు లైక్ చేయరు, ఇంకేం చేయలేదు.